మే 2025 7వ తేదీ నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మున్సిపల్ ఉద్యోగ కార్మికుల సమస్యల పరిష్కారం కొరకు రాష్ట్ర వ్యాప్త నిరసనలో భాగంగా Badvel municipal workers and employees union CITU పట్టణ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక పాత మున్సిపల్ కార్యాలయం నుండి ఆర్టీసీ బస్టాండ్ వద్ద గల పొట్టి శ్రీరాములు సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించి మోకాళ్లపై నిలబడి కార్మికులు తమ నిరసనను తెలియజేశారు. సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి కె శ్రీనివాసులు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వ హయాంలో మున్సిపల్ కార్మికులు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్త ఆందోళన నిర్వహిస్తున్న సమయంలో టీడీపీ నాయకులు మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీ సమస్యలన్నింటినీ పరిష్కారం చేస్తామని చెప్పి హామీలు ఇచ్చి నేడు అధికారంలోకి వచ్చి 10 నెలలు గడుస్తున్నా సమస్యలు పరిష్కరించకపోవడం దారుణమని, అలాగే స్థానిక మున్సిపాలిటీలో చనిపోయిన కార్మికుల కుటుంబాలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మరియు ఎక్స్గ్రేషియాలు, మట్టి ఖర్చుల డబ్బులు కూడా చెల్లించకపోవడం చాలా బాధాకరమని, గత సమ్మెకాలపు వేతనం మంజూరు చేయలేదని, పారిశుద్ధ్య కార్మికులకు ఇవ్వవలసిన రక్షణ పరికరాలను సైతం ఇచ్చేందుకు అనుమతులు లేవని చెప్పడం హాస్యాస్పదమని, కార్మికుల సమస్యల పట్ల అధికారులు మాటలు చూస్తే అమోఘమని, ఆచరణ ఏమో శూన్యమని ఎద్దేవా చేశారు. ఇప్పటికైనా బడుగు బలహీన వర్గాల కార్మికుల సమస్యలను పరిష్కరించేందుకు మున్సిపల్ అధికారులు కృషి చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు చేపడతామని హెచ్చరించారు. కార్యక్రమంలో సిఐటియు పట్టణ కన్వీనర్ కె నాగేంద్రబాబు, పట్టణ నాయకులు ఎస్ రాయప్ప, యూనియన్ పట్టణ అధ్యక్షుడు పులిశ్యాం ప్రవీణ్, కార్యనిర్వాహక అధ్యక్షులు దియ్యాల హరి, ఉపాధ్యక్షులు గంటా శ్రీనివాసులు, దియ్యాల దేవమ్మ, ప్రధాన కార్యదర్శి దియ్యాల నాగేంద్రబాబు, సహాయ కార్యదర్శి బద్వేల్ ప్రవీణ్ కుమార్, కోశాధికారి కాలువ శివకుమార్, పట్టణ కమిటీ సభ్యులు పద్మిశెట్టి రామయ్య, ఇండ్ల చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
పరిష్కరించాలి కార్మికుల న్యాయమైన సమస్యలను, పరిష్కరించాలి కార్మికుల న్యాయమైన సమస్యలను, రెగ్యులర్ పనిచేస్తున్న కార్మికులందరినీ, రెగ్యులర్ పనిచేస్తున్న కార్మికులందరినీ, మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించడంలో నిర్లక్ష్యం వహిస్తున్న మున్సిపల్ అధికారులు, మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించడంలో నిర్లక్ష్యం వహిస్తున్న మున్సిపల్ అధికారులు ఇవ్వాలి సమ్మెకాలపు వేతనాన్ని, ఇవ్వాలి 17 రోజుల సమ్మెకాలపు వేతనాన్ని, ఇవ్వాలి 17 రోజుల సమ్మెకాలపు వేతనాన్ని, ఇవ్వాలి రక్షణ పరికరాలను.
ఇవ్వాలి రక్షణ పరికరాలను, చేయించాలి వాహనాల మరమ్మతులను, చేయించాలి చెత్త తరలించే వాహనాల మరమ్మతులను, చేయించాలి చెత్త తరలించే వాహనాల మరమ్మతులను, ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్స్ను, ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్స్ను, ఆపాలి బలవంతపు రిటైర్మెంట్.